అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో టెన్త్ క్లాస్లో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చరిత్ర విభాగంలో లాస్ట్ లెసను, ఐదో లెసను ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోలను డిఎస్సిని దృష్టి పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. ఈరోజు లెసన్లో ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ తర్వాత మత సంస్కరణలు, సంవాద కౌముది, సంవాద కౌముది దీనిని రాజా రామ్మోహన్ రాయ్ ప్రచురించాడు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఈ సంవాద కౌముది దీనిని ప్రచురించడం జరిగింది రాజా రామ్మోహన్ రాయ్. అదేవిధంగా సమాచార చంద్రిక హిందూ సాంప్రదాయవాదులు ప్రారంభించారు. సమాచార చంద్రికను హిందూ సాంప్రదాయవాదులు ప్రారంభించారు. ఎందుకు ప్రారంభించారు అంటే రాజా రామ్మోహన్ రాయ్ అభిప్రాయాలను వ్యతిరేకించడానికి, రామ్మోహన్ రాయ్ అభిప్రాయాలను వ్యతిరేకించడానికి హిందూ సాంప్రదాయవాదులు సమాచార చంద్రికను ప్రచురించారు. పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రచురింపబడిన వార్తాపత్రికలు పర్షియన్ వార్తాపత్రికలు ఉన్నాయి, గుజరాతీ వార్తాపత్రికలు కూడా ఉన్నాయి. ఇందులో పర్షియన్ వార్తాపత్రికలలో ముఖ్యమైనవి ఏంటి? జామ్యి జహాన్ నామా, షంషుల్, జాన్యి జహాన్ నామా, షంషుల్, ఇవి పర్షియన్ వార్తాపత్రికలు. అదేవిధంగా గుజరాతీ వార్తాపత్రికలు ఏంటి? బొంబాయి సమాచార్, బొంబాయి సమాచార్. ఈ గుజరాతీ వార్తాపత్రికలు, పర్షియన్ వార్తాపత్రికలు పద్దెనిమిది ఇరవై రెండులో ప్రచురింపబడిన వార్తాపత్రికలుగా పేరు పొందాయి. అదేవిధంగా ఉలేమాలు, వీరు చవకైన లిథోగ్రాఫిక్ ముద్రణను ఉపయోగించడము, పవిత్ర గ్రంథాలను పర్షియన్, ఉర్దూలోకి అనువదించడము, వార్తాపత్రికలు, కరపత్రికలు ముద్రించడం చేశారు.
ఉలేమాలు అనేవారు చౌకైన లిథోగ్రాఫిక్ ముద్రను ఉపయోగించడము, పవిత్ర గ్రంథాలను పర్షియన్, ఉర్దూ భాషలోకి అనువదించడం, వార్తాపత్రికలు, కరపత్రికలు ముద్రించడం చేసేవారు. ఇక్కడ దేవబంద్ మత పాఠశాల, దేవబంద్ మత పాఠశాల ఈ పాఠశాల పద్దెనిమిది అరవై ఏడవ సంవత్సరంలో స్థాపించబడింది. పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో దేవబంద్ మత పాఠశాల స్థాపించబడింది. ముస్లిం పాఠకులు ఎలా నడుచుకోవాలి తెలియజేస్తూ, ఇస్లాం సిద్ధాంతాలు అర్థాలు వివరిస్తూ వేల కొద్దీ ఫత్వాలు ప్రచురించింది ఈ దేవబంద్ మత పాఠశాల అనేది. ముస్లింలు ఎలా నడుచుకోవాలో తెలియజేయడం, మత సిద్ధాంతాలని అర్థాలని వివరించడము, ఫత్వాలు ప్రచురించడం. ఇక్కడ ఫత్వా అంటే ఇస్లాం న్యాయ ప్రకటన, ఇస్లాం న్యాయ ప్రకటనను ఫత్వా అంటారు. వీటిని ప్రచురించడం ఇటువంటివి దేవబంద్ మత పాఠశాల చేసింది. అదేవిధంగా రామచరిత మానస్, రామచరిత మానస్ దీని గురించి చూసినట్లయితే పదహారవ శతాబ్దం నాటి యొక్క గ్రంథం ఇది. దీనిని తులసీదాస్ రచించడం జరిగింది. తులసీదాస్ యొక్క మొదటి రచన ఈ రామచరిత మానస్ అనేది. ఇది పద్దెనిమిది వందల పదవ సంవత్సరంలో కలకత్తా నుండి వెలువడింది. రామచరిత మానస్ అనే రచన కలకత్తా నుండి పద్దెనిమిది వందల పదవ సంవత్సరంలో వెలువడింది. పద్దెనిమిది ఎనభై నుండి ప్రాంతీయ భాషలలో మత గ్రంథాలు ముద్రణ ప్రారంభమైంది. ఎప్పటి నుంచి? పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం నుంచి ప్రాంతీయ భాషలలో మత గ్రంథాల ముద్రణ ప్రారంభమైంది. ఇక్కడ నావల్ కిషోర్ ప్రెస్ ఎక్కడుంది అంటే లక్నోలో ఉంది. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర ప్రెస్ బొంబాయిలో ఉంది. నావల్ కిషోర్ ప్రెస్, శ్రీ వెంకటేశ్వర ప్రెస్ ఈ రెండు కూడా మత గ్రంథాలని ముద్రించడం ప్రారంభించాయి పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం నుంచి. తర్వాత ముద్రణ దేశంలోని ప్రాంతాలు, సమూహాలను అనుసంధానం చేసింది. వార్తాపత్రికలు అఖిల భారత గుర్తింపుని తెచ్చాయి. అఖిల భారత గుర్తింపును వార్తాపత్రికలు తెచ్చాయి. కృష్ణాజీ త్రయంబక్ రనడే, కృష్ణాజీ త్రయంబక్ రనడే ఇతడు పూనా నివాసి. కృష్ణాజీ త్రయంబక్ రనడే ఇతడు మరాఠీ భాషలో వార్తాపత్రికలు ప్రచురించాలి అనుకున్నాడు. జ్ఞాన వ్యాప్తి, ప్రజా ప్రయోజనాల మీద ఎవరైతే ఆసక్తి ఉంటుందో జ్ఞాన వ్యాప్తి మీద, ప్రజా ప్రయోజనాల మీద ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వారికి ప్రోత్సాహాన్ని, మద్దతుని అందించారు కృష్ణాజీ త్రయంబక్ రనడే. తర్వాత బాంబే టెలిగ్రాఫ్ మరియు కొరియర్, ఇది పద్దెనిమిది నలభై తొమ్మిదో సంవత్సరం జనవరి ఆరవ తేదీన పద్దెనిమిది నలభై తొమ్మిది జనవరి ఆరవ తేదీన దేశీయ వార్తాపత్రికలు, రాజకీయ సంఘాలు ఇంగ్లాండ్ పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లోని ప్రతిపక్ష పాత్రలో సమానంగా ఉన్నాయి. దేశీయ వార్తాపత్రికలు, రాజకీయ సంఘాలు ఇంగ్లాండ్ పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లోని ప్రతిపక్ష పాత్రలో సమానంగా ఉన్నాయి. ఈ బాంబే టెలిగ్రాఫ్ కొరియర్స్ మూడు ఏప్రిల్ పద్దెనిమిది డెబ్బైన నేటివ్ ఒపీనియన్ దీని ఆధారంగా మనకు తెలుస్తుంది. తర్వాత ముద్రణ పూర్వ పరిశీలన, కలకత్తా సుప్రీంకోర్టు. ఇక్కడ ఈ కలకత్తా సుప్రీంకోర్టు చూసినట్లయితే పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరం నాటికి పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరం నాటికి పత్రికా స్వేచ్ఛను నియంత్రించడానికి నిబంధనలు విధించింది. కలకత్తా సుప్రీంకోర్టు పద్దెనిమిది ఇరవయో సంవత్సరం నాటికి పత్రికల స్వేచ్ఛను నియంత్రించడానికి నిబంధనలు విధించింది. బెంటింక్ ఈయన గవర్నర్ జనరల్, పత్రికా చట్టాలు సవరించడానికి ఈయన అంగీకరించాడు. పత్రికల యొక్క చట్టాలను సవరించడానికి అంగీకరించాడు. ఇక్కడ మెకాలే ఈయన ఉదారవాద అధికారి, మునుపటి స్వేచ్ఛలు పునరుద్ధరిస్తూ కొత్త నియమాలు రూపొందించాడు. పత్రికల మీద మునుపటి స్వేచ్ఛలు పునరుద్ధరిస్తూ కొత్త నియమాలను రూపొందించాడు. అదేవిధంగా సాండర్స్ ఈయన పద్దెనిమిది డెబ్బై ఏడో సంవత్సరంలో స్టేట్స్మ్యాన్ పత్రిక సంపాదకుడు. సాండర్స్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో స్టేట్స్మ్యాన్ పత్రిక సంపాదకుడు తన స్వేచ్ఛను కోల్పోయినందుకు ఎంత చెల్లిస్తారు అని మొరటుగా అడిగాడు. తన స్వేచ్ఛను కోల్పోయినందుకు ఎంత చెల్లిస్తారు అని మొరటుగా అడిగారు Saunders. The Friend of India పత్రిక ప్రభుత్వ ఆదేశాలకు కట్టుబడి ఉండాల్సి వస్తుంది అని భయపడి ప్రభుత్వం ఇచ్చే రాయితీని నిరాకరించింది the friend of India పత్రిక. ఇది సాండర్స్ యొక్క పత్రిక. ఈ పత్రిక ప్రభుత్వ ఆదేశాలకు కట్టుబడి ఉండాల్సి వస్తుందని చెప్పేసి భయపడి ప్రభుత్వం ఇచ్చే రాయితీని కూడా నిరాకరించింది. తర్వాత వెర్నాక్యులర్ ప్రెస్ చట్టం వెర్నాక్యులర్ ప్రెస్ చట్టం పద్దెనిమిది డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఐరిష్ పత్రికా చట్టాల తరహాలలో ఈ చట్టం ఆమోదించబడింది.
పత్రికలలో సెన్సార్ చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వానికి విస్తృత అధికారాలు ఇచ్చింది వెర్నాక్యులర్ ప్రెస్ చట్టం. పత్రికలు అంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా రాస్తే వాటిని సెన్సార్ చేయడానికి వెర్నాక్యులర్ ప్రెస్ చట్టం బ్రిటిష్ ప్రభుత్వానికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఒక నివేదిక బ్రిటిష్ వ్యతిరేకమైనదని భావిస్తే అప్పుడు హెచ్చరించేవారు వారిని. ఎవరైతే వ్యతిరేకంగా రాశారో వారిని హెచ్చరిక చేసేవారు. ఇంకా ఆ హెచ్చరికను ఖాతరు చేయకుండా ఇంకా రాస్తూ ఉంటే, ఆ హెచ్చరికను పట్టించుకోకపోతే ఆ పత్రికను సీజ్ చేసేవారు లేదా ప్రింటింగ్ సామాగ్రిని జప్తు చేసేవారు. ఇలా వెర్నాక్యులర్ ప్రెస్ చట్టాన్ని పద్దెనిమిది డెబ్బై ఎనిమిదిలో తీసుకురావడం జరిగింది. తర్వాత జాతీయవాద పత్రికలు. జాతీయవాద పత్రికలు ఎన్ని విధాలుగా అణిచివేత ప్రక్రియ చేపట్టినా వీటి సంఖ్య పెరుగుతూనే ఉంది. బ్రిటిష్ నియంతృత్వ పాలన ఎండగట్టడము, జాతీయవాద కార్యకలాపాలు ప్రోత్సహించడం ఈ జాతీయవాద పత్రికలు చేసేవి. అంటే బ్రిటిష్ వారి పరిపాలన ఎండగట్టడం, అంతేకాకుండా జాతీయ కార్యకలాపాలు ప్రోత్సహించడం ఇటువంటివి చేసేవి. కాబట్టి బ్రిటిష్ వారు వీటిని ఎంత అణిచివేయాలని చెప్పేసి ప్రయత్నం చేసినా కానీ వీటి సంఖ్య పెరుగుతూనే ఉంది. అందులో భాగంగానే కేసరి పత్రిక, దీనిని బాలగంగాధర్ తిలక్ ప్రచురించడం జరిగింది పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో. కేసరి పత్రికను పంతొమ్మిది ఏడులో బాలగంగాధర్ తిలక్ ప్రారంభించడం జరిగింది. పంజాబ్ విప్లవకారులను దేశాంతరం పంపివేసినప్పుడు వారిని గూర్చి సానుభూతి ఈ పత్రికలో రాయడం జరిగింది. కేసరి పత్రికలో పంజాబ్ విప్లవకారులు ఎవరైతే ఉంటారో వారిని దేశాంతరం పంపివేసినప్పుడు వారిని గూర్చి ఈ తిలక్ సానుభూతితో పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో ఈ పత్రికలో రాయడం జరిగింది. పంతొమ్మిది ఎనిమిది సంవత్సరంలో తిలక్కు జైలు శిక్ష విధించారు. అదేవిధంగా గాంధీజీ పంతొమ్మిది ఇరవై రెండులో ఎలా పేర్కొన్నాడు, ఏమని? వాక్ స్వాతంత్రము, పత్రికా స్వేచ్ఛ, సమావేశమయ్యే స్వేచ్ఛ. వాక్ స్వాతంత్రము, పత్రికా స్వేచ్ఛ, సమావేశమయ్యే స్వేచ్ఛ, ఈ మూడు స్వేచ్ఛలను, ఈ మూడు శక్తివంతమైన సాధనాలను అణిచివేసేందుకు ఎప్పటి భారత ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, ఎప్పటి భారత ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అని గాంధీజీ పంతొమ్మిది ఇరవై రెండవ సంవత్సరంలో పేర్కోవడం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో డిఫెన్స్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారము ఇరవై రెండు పత్రికలు సెక్యూరిటీలను చూపాల్సి వచ్చింది. ఎప్పుడు? మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో డిఫెన్స్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారము ఇరవై రెండు పత్రికలు సెక్యూరిటీలు చూపాల్సి వచ్చింది. ఇక్కడ ప్రభుత్వ ఆదేశాలకు అనుకూలంగా లేవు అని చెప్పేసి పద్దెనిమిది పత్రికలు మూసివేశారు. ఇరవై రెండు పత్రికలు సెక్యూరిటీ చూపాల్సి వస్తే ఈ పత్రికలలో పద్దెనిమిది పత్రికలను మూసివేయడం జరిగింది. రాజద్రోహ కమిటీ నివేదిక చూసినట్లయితే పంతొమ్మిది పంతొమ్మిదిలో రౌలత్ నేతృత్వంలో ఈ రాజద్రోహ కమిటీ నివేదిక అనేది పనిచేసింది. వార్తాపత్రికల మీద జరిమానా విధించేందుకు నియంత్రణలను బలోపేతం చేసింది. రాజద్రోహ కమిటీ ఏం చేసింది అంటే వార్తాపత్రికల మీద జరిమానా విధించేందుకు నియంత్రణలను బలోపేతం చేసింది. భారత రక్షణ చట్టం రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభం సమయంలో ఈ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఈ భారత రక్షణ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. యుద్ధ సంబంధిత అంశాలు, వార్తలు సెన్సార్ చేయుటకు అనుమతిచ్చింది. క్విట్ ఇండియా ఉద్యమం గూర్చిన అన్ని వార్తలు కూడా ఈ భారత రక్షణ చట్టం పరిధిలోనికి వచ్చాయి. క్విట్ ఇండియా సంబంధించిన అన్ని వార్తలు కూడా ఈ చట్ట పరిధిలోకి వచ్చాయి. పంతొమ్మిది నలభై రెండు ఆగస్టులో తొంభై వార్తాపత్రికలు అణిచివేయబడ్డాయి. భారత రక్షణ చట్టం ప్రకారంగా పంతొమ్మిది నలభై రెండు ఆగస్టులో తొంభై వార్తాపత్రికలు అణచివేయబడ్డాయి. తరువాత ముద్రణ రూపాలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము, ఇది చివరి అంశము. ఈ యొక్క అంశాన్ని నేర్చుకుని ఈ యొక్క లెసన్ ముగించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.